లేదు సార్, ఆపమని.
ఎవరు? మీ కాడ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి. ఊరికూరు కాదన్నది అన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నా.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే వెనక్కి.
లేదు సార్, ఆపమని.
ఎవరు? మీ కాడ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి. ఊరికూరు కాదన్నది అన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నా.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే వెనక్కి.
సార్ మీరు అన్న అంజనా ఎక్కువలే, అంజనా ఎక్కువ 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 అంజనా, అంజనా నువ్వు లోపల ఎక్కువ ఒకసాట ఎక్కువ అంజనా, మళ్ళీ ఆడికని తిప్పుతారు కారు అంజనా, అంజనా నువ్వు ఎక్కువ అంజనా, యానో సాట కరుసుకో అంజనా, వెనకెక్కువ అన్న అంజనా, అంజనా వెనకెక్కు.
నిలబడటనే నిలబడండి.
లే లే లే, ఒక్క నిమిషం.
చాలా మొక్కుతాం సార్, వద్దు సార్, అర్థం చేసుకోండి సార్.
అడిగి రాండి సార్, తిప్పండి సార్. సార్ మీరు అన్న అన్న అంజనా ఎక్కువలే, అంజనా ఎక్కువ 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 అంజనా, అంజనా నువ్వు లోపల ఎక్కువ ఒకసాట ఎక్కువ అంజనా, మళ్ళీ ఆడికని తిప్పుతారు కారు. అంజనా అంజనా నువ్వు ఎక్కువ అంజనా, యానో సాట కరుసుకో అంజనా, వెనకే ఎక్కువ అన్న అంజనా, అంజనా వెనకే ఎక్కువ.
నిలబడటనే నిలబడను.
లేదు లేదు లేదు, ఒక్క నిమిషం.